తెలంగాణ ఎన్నికల సంఘం గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి కూడా షెడ్యూల్ అయితే విడుదల చేసింది. మనం చూసుకోవచ్చు, గతంలో కూడా గ్రామ పంచాయతీలకు సంబంధించి కూడా షెడ్యూల్ విడుదల చేసింది. అయితే అప్పుడు బీసీలకు 42% రిజర్వేషన్ కేటాయిస్తూ అప్పుడు ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడంతో అయితే దీనిపై కోర్టు అభ్యంతరం తెలిపింది. దీంతో అప్పుడు ఎలక్షన్స్ అయితే అయిపోయాయి. తాజాగా తెలంగాణ ఎన్నికల సంఘం అయితే పంచాయతీ ఎన్నికలకు సంబంధించి కూడా షెడ్యూల్ విడుదల చేసింది. మొత్తం 3 దశల్లో అయితే పంచాయతీ ఎన్నికలు నిర్వహిస్తున్నట్లయితే రాష్ట్ర ఎన్నికల అధికారి అయితే కుముది చెప్పారు. మనం చూసుకున్నట్లయితే మొత్తం 3 దశల్లో గ్రామ పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నాయి. మొదటి విడతకు సంబంధించి కూడా మనం చూసుకున్నట్లయితే నవంబర్ 27న అయితే నామినేషన్ల ప్రక్రియ స్టార్ట్ కానుంది. మొత్తం 189 మండలాల్లో 4236 సర్పంచ్ స్థానాలకైతే మొదటి దశలో ఎన్నికలు జరుగుతాయి. మొదటి దశ ఎన్నికలకు సంబంధించి కూడా పోలింగ్ డిసెంబర్ 11న జరగనుంది. ఇక రెండో విడతకు సంబంధించి మనం మాట్లాడుకున్నట్లయితే రెండో విడత ఎన్నికలకు సంబంధించి నవంబర్ 30న అయితే నామినేషన్లు స్వీకరిస్తారు. అప్పటి నుంచి నామినేషన్ ప్రక్రియ స్టార్ట్ అవుతుంది. మొత్తం 193 మండలాల్లో 433 సర్పంచ్ స్థానాలకు అయితే రెండో దశలో ఎన్నికలు జరుగుతాయి. డిసెంబర్ 14న రెండో విడతకు సంబంధించి కూడా పోలింగ్ జరగనుంది. ఇక మూడో విడతకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే మూడో విడతకు సంబంధించి డిసెంబర్ 3న అయితే నామినేషన్ల ప్రక్రియ ప్రారంభం కానుంది. ఆ తర్వాత మనం చూసుకోవచ్చు, మూడో దశలో 182 మండలాల్లో 4150 సర్పంచ్ స్థానాలకైతే మూడో దశలో ఎన్నికలు జరగనున్నాయి. మూడో దశ మనం పోలింగ్ ఒకసారి చూసుకున్నట్లయితే డిసెంబర్ 15న మూడో విడత సంబంధించి కూడా పోలింగ్ జరగనుంది. మొత్తం 31 జిల్లాల్లో 12,733 గ్రామ పంచాయతీలు, అలాగే మనం చూసుకున్నట్లయితే 1,12,288 వార్డులకైతే ఎన్నికలు జరగనున్నాయి. ఇందుకు సంబంధించి కూడా అన్ని ఏర్పాటు చేసినట్లయితే ఎన్నికల అధికారులు అయితే చెప్పారు. మనం చూసుకోవచ్చు, గతంలో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తూ తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ తర్వాత ఎన్నికల సంఘం కూడా షెడ్యూల్ విడుదల చేసింది. అయితే రిజర్వేషన్లు అనేవి 50% దాటకూడదని చెప్పేసి కూడా రెడ్డి జాగృతి చెందిన కొంతమంది అయితే హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. దీనిపై హైకోర్టులో విచారణ జరిగింది, సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. చివరికైతే 50% రిజర్వేషన్ దాటద్దని చెప్పేసి కూడా హైకోర్టు చెప్పడంతో అయితే ప్రభుత్వం ఆ నిర్ణయాన్ని ఉపసంహరించుకుంది. పాత విధానంలో అంటే పాత గతంలో రిజర్వేషన్లు ఏ ప్రకారం అంటే గత పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్లు ఏ విధంగా అమలు చేశారో అదేవిధంగా ఈ ఎన్నికల్లో కూడా అమలు చేస్తామని చెప్పేసి కూడా ప్రభుత్వం ప్రకటించిన నేపథ్యంలో అయితే ఎన్నికల కమిషన్ అయితే ఎన్నికల షెడ్యూల్ అయితే విడుదల చేసింది. ఈ రోజు నుంచి రాష్ట్రంలో ఎన్నికల కోడ్ అమల్లోకి వస్తుందని చెప్పేసి కూడా రాష్ట్ర ఎన్నికల సంఘం స్పష్టం చేసింది.